Welcome to Rima Collections. ఇవన్నీ కూడా bela brand cut sarees అండి. కట్ అనేది మీకు అన్నీ బొటిక్ స్టైల్లో ఉంటాయి. మీ మీకు మార్కెట్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అబవ్ ఉండే శారీస్ ఇవన్నీ. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. కట్ అనేది ఖచ్చితంగా కుర్చీల్లోకి వస్తుందండి. ప్రతిదానికి బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ ఏ శారీ అయినా three double nine free shipping. అలా కాదు మీరు త్రీ శారీస్ తీసుకుంటే కనుక త్రిబుల్ నైన్లో త్రీ శారీస్ వస్తాయి. అంటే మీకు టూ హండ్రెడ్ డిస్కౌంట్ అయితే వస్తుంది. మీకు ఏ శారీస్ నచ్చినా కానీ ఒక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ముందు చూపించిన కల ప్యాటర్న్లోనే కలర్ అనేది మారిందండి. గ్రీన్ కలర్కి కొంచెం రెడ్డిష్ ఆరెంజ్ కలర్లో ఉన్న బార్డర్ అయితే వచ్చింది. దీని ప్రైస్ కూడా three double nine free shipping అండి. ఇది వచ్చేసి గ్రీ గ్రీన్ కలర్ అక్కడక్కడ హైలైట్ అవుతూ పింక్ ఫ్లవర్స్తో వచ్చింది. ఫ్లవర్స్ చుట్టూ ఫాయిల్ ప్రింట్ అనేది ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మీరు అసలు చూడక్కర్లేదండి. ఫ్యాబ్రిక్ అన్నిటికీ చాలా మంచి ఫ్యాబ్రిక్. బేలా బ్రాండ్ అంటేనే మంచి ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఫాయిల్ ప్రింట్లో వచ్చి కింద హంసల్ డిజైన్ అయితే వచ్చింది. దీని ప్రైస్ కూడా three double nine free shipping. ఇది చూడడానికి మీకు ఫాయిల్ ప్రింట్లో ఉంది కానీ చెమ్కీ థ్రెడ్తో డిజైన్ అయితే వచ్చిందండి ఈ శారీకి. ఇది ఫాయిల్ ప్రింట్లోనే ఉంది, హంసల్ డిజైన్ అయితే ఉన్నది. ఇందాక చూపించిన దాంట్లోనే వేరే కలర్స్ అండి ఇందులో. ఇది మీకు బ్లాక్లో అనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది బ్లూ కలర్కి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత దానిపైన ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది రోజ్ ఫ్లవర్స్కి. శారీ అయితే చాలా బాగుంది. Three double nine free shipping అండి. ఇది ఇందాక చూసిన శారీలోనే రోజ్ ఫ్లవర్స్ అక్కడక్కడ ఉండి దానిపైన ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా బోర్డర్ అంతా చెమ్కీ థ్రెడ్తో వచ్చింది. ఇదైతే కంప్లీట్ బొటిక్ స్టైల్లో ఉన్నట్టు ఉందండి శారీ అయితేనే. శారీకి ఫ్లవర్స్ వచ్చినాయి కదా కింద, దానిపైన మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఫాయిల్ ప్రింట్ అని కూడా కాదు, అంటే గోల్డ్ కలర్ వీవింగ్ అయినట్టు ఉందండి same. Three double nine free shipping. ఈ శారీ కూడా మంచి పింక్ కలర్లో ఉందండి. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ కూడా three double nine free shipping. అన్నిటికీ కట్ అనేది కుర్చీల్లోనే వస్తుందండి. ఇందాక ఒక గ్రీన్ శారీ చూసాం కదా, అందులో పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చింది.
ఈ శారీలు ఫుల్గా చూడాలనుకుంటే కనుక ఈరోజు లైవ్ చేశాను. లైవ్ వీడియో లింక్ అయితే కామెంట్స్ బాక్స్లో పెడతాను, చూడండి మీకు ఫుల్ శారీ చూడాలనుకుంటే. ఇదైతే కంప్లీట్ బాలీవుడ్ స్టైల్లో ఉందండి, చాలా బాగుంది శారీ అయితేనే. దీని ప్రైస్ కూడా three double nine free shipping. Any three sarees triple నైన్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. శారీస్ నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా.